Star cricketer K L Rahul పూర్తి ఫిట్నెస్ సాధించలేదా? ఐపీఎల్లో అతన్ని హడావిడిగా ఆడిస్తున్నారా? తాజా పరిణామాలు చూస్తే అందరికీ ఇదే డౌట్ వస్తోంది. రాహుల్ హఠాత్తుగా సారథ్య బాధ్యతల నుంచి తప్పుకున్నాడు. పంజాబ్ కింగ్స్తో మ్యాచ్లో ఇంపాక్ట్ ప్లేయర్గా బరిలోకి దిగాడు. రాహుల్ స్థానంలో నికోలస్ పూరన్ లక్నో జట్టు పగ్గాలను అందుకున్నాడు. అయితే ఈ నిర్ణయాన్ని లక్నో ఫ్రాంచైజీ తాత్కాలికంగా తీసుకుందా లేదా ఈ సీజన్ మొత్తానికి అనే విషయంపై స్పష్టత లేదు. సుదీర్ఘ టోర్నమెంట్లో ఇటీవల గాయం నుంచి కోలుకున్న రాహుల్పై పనిభారం తగ్గించాలని నిర్ణయం తీసుకున్నామని పురాన్ తెలిపాడు. అయితే ఈ నిర్ణయం వెనుక మర్మం ఏంటనే చర్చలు మొదలయ్యాయి. ఈ సీజన్లో ఒక మ్యాచ్ అనంతరమే పనిభారం గురించి రాహుల్ కెప్టెన్సీ వదులుకున్నాడంటే అసలు అతను ఇంకా పూర్తి ఫిట్నెస్ సాధించలేదేమో అన్న సందేహాలు మొదలయ్యాయి. గత ఐపీఎల్ సీజన్లో గాయపడి కొన్ని నెలల పాటు ఆటకు దూరమైన రాహుల్ ఆసియా కప్లో రీఎంట్రీ ఇచ్చాడు. ఆ తర్వాత వన్డే వరల్డ్ కప్ అనంతరం దక్షిణాఫ్రికా పర్యటనకు వెళ్లాడు. ఇటీవల ఇంగ్లాండ్తో జరిగిన టెస్టు సిరీస్లో తిరిగి గాయపడ్డాడు. తొలి టెస్టు అనంతరం ఆటకు దూరమయ్యాడు. ఇప్పుడు తిరిగి ఐపీఎల్లో పునరాగమనం చేశాడు.